Hello అండి, అందరికీ నమస్కారం. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి కేసులో తులసి అనే ఒక అతన్ని నిన్న నిన్న రాత్రి ఒంగోలు పోలీసులు అరెస్ట్ చేశారు. యాక్చువల్గా ఆ రోజు సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసులో ఆయన ఒక ప్రైవేట్ కేసు గుంటూరులో పెట్టారు. ఈ కేసు పెట్టిన తర్వాత విచారణలో ఇప్పుడు ఆ కేసులో నిందితులు సునీల్ కుమార్ ఉన్నారు, సీతారామాంజనేయులు ఉన్నారు, విజయపాల్ ఉన్నాడు, వీళ్ళంతా కూడా పోలీసు ఉన్నతాధికారులుగా ఉన్నారు. సో విజయపాల్ అంటే రిటైర్ అయ్యాడు. వీళ్ళని విచారించే విషయంలో పోలీసులు కొంత మెతగ్గా వ్యవహరిస్తున్నారని చెప్పి విచారణ అధికారిగా ఒంగోలు ఎస్పీని నియమించారు, ప్రభుత్వమే నియమించింది. సో ఒంగోలు ఎస్పీ దామోదర్ గారు, ప్రకాశం ఎస్పీ దామోదర్ గారు ఈ కేసు విచారిస్తున్నారు. అందులో భాగంగా విజయపాల్ని అరెస్ట్ చేసి ఆయన బహుశా రిమాండ్లో ఉన్నట్టున్నాడు విజయపాల్. సో ఇంకో ప్రైవేటు వ్యక్తుల మీద కూడా ఆరోపణలు చేశారు రఘురామకృష్ణరాజు గారు. ఆ ప్రైవేటు వ్యక్తుల్లో తులసి అనే అతను ముఖ్యుడు, అతనే గుండెల మీద కూర్చొని గుద్దాడని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. అలాగే గుడివాడలో కూడా అతను ప్రచారం చేసుకున్నాడని కొంతమంది పోలీసులకు చెప్పారు, గుడివాడ వాళ్ళే చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్తో ఒంగోలు పోలీసులు విచారణకు రమ్మన్నారు. నిన్న వెళ్ళారు. వెళ్ళటం కూడా అదేదో పెద్ద దీంతో ర్యాలీగా వెళ్ళారు. రాజు వెడల్లి రవి తేజములర్రగా అన్నట్టు ఈయన ఒక పెద్ద పోరాట యోధుడైనట్టు, ఉద్యమకారుడైనట్టు ఈయనకు మద్దతుగా ఓ ముప్పై నలభై కారుల్లో అనుచరులంతా కలిసి ఒంగోలు వెళ్ళారు గుడివాడ నుంచి. అక్కడ ఈయన విచారణకు లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన వాళ్ళంతా కూడా గొడవ గొడవ చేశారు, మేము కూడా లోపలికి వెళ్తామని చెప్పి ఒంగోలు పోలీసుల మీద రెచ్చిపోయారు. మీరు గుడివాడ వస్తే మీ సంగతి తెలుస్తాం, మీకు ఎక్కడైనా గుడివాడలో పోస్టింగ్ వస్తే మిమ్మల్ని వీఆర్కి పంపిస్తాం, నేను బ్యాడ్జీలు చూసి మేము మిమ్మల్ని అది చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పి బెదిరించారు, దుర్భాషలాడారు. చంద్రబాబు నాయుడు గారికి జిందాబాదులు కొట్టారు, venigandla ramu ఎమ్మెల్యే గుడివాడ ఎమ్మెల్యేకి జిందాబాదులు కొట్టారు, తులసికి జిందాబాదులు కొట్టారు. ఈ విషయాన్ని అందరూ కూడా చూశారు, పేపర్లో పబ్లిష్ అయింది, అట్లాగే టీవీలో కూడా చూపించారు. వాస్తవంగా తెలుగుదేశం అభిమానులుగా ఉన్నవాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా, ఇదేంటిది రఘురామకృష్ణరాజుని కొట్టిన వ్యక్తికి మద్దతుగా వీళ్ళు వీరంగం వేయటం ఏంటి, మళ్ళీ చంద్రబాబు జిందాబాద్ అంటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వీళ్ళందరి మీద కూడా ఒంగోలు పోలీసులు, ఒంగోలు తాలూకా పోలీసులు కేసు పెట్టారు. మొత్తం నలభై మంది మీద కేసు పెట్టారు. ఆ వీడియో ఫుటేజ్ ఆధారంగా వీళ్ళని గుర్తించి వెంటనే అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళు మమ్మల్ని ఎవరేం పీకలేరు అన్నట్టు చాలా దమ్ముగా నిన్నంతా హడావిడి చేశారు. తెల్లారేసరికి కేసులు పెట్టేశారు. ఆ రాత్రే నాకు తెలిసి వీళ్ళ హడావిడికే సగం అతన్ని తులసిని అరెస్ట్ చేసి ఉంటారు. ఇప్పుడు ఇతర వీళ్ళని కూడా ఈ నలభై మందిని కూడా కేసు పెట్టారు. ఇవాళ రేపట్లో వాళ్ళని లోపలికి పంపిస్తారు. అక్కడ ఉంది ప్రకాశం ఎస్పీ దామోదర్. ఆయన తెచ్చిపెట్టింది దేనికి? ఈ కేసు విషయంలో ఆయన గట్టిగా విచారణ చేస్తాడని. అక్కడికి వెళ్ళి వీళ్ళు తొడలు కొడితే ఆయన ఆఫీస్ ముందు ఆయన ఎందుకు ఊరుకుంటారు? ఈ కార్లు ర్యాలీ చేసిన వాళ్ళందరినీ, హడావుడి చేసిన వాళ్ళందరినీ పట్టకరమ్మని పోలీసు బృందాలను ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఈ ఇష్యూలో దెబ్బలు తిందే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. టెక్నికల్గా రెండు వేల ఇరవై నాలుగు ముందు వైసీపీలో ఉన్నప్పటికీ డే వన్ నుంచి, అంటే మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ ఏమన్నా ఆయన మాట్లాడుకుంటున్నారేమో వైసీపీ అధికారంలోకి వచ్చాక. ఆ తర్వాత ప్రతిపక్షం పాత్ర ఆయన పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలని, ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ఎండగట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి సిఐడి పోలీసులతో కొట్టించాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు, డిప్యూటీ స్పీకర్ కూడా అయ్యారు. ఆ రోజున ఆయన వైసీపీలో ఉన్న తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా ఆయన్ని అభిమానించింది, మోసింది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీదకి వెళ్ళాడు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా నిలబడి ధైర్యంగా గళం విప్పాడు కాబట్టి అందరూ కూడా అభిమానించారు. అలాంటి వ్యక్తి తనను కొట్టిన కేసులో ఇంకో తెలుగుదేశం ఎమ్మెల్యే అనుచరుడు ఉన్నాడని చెప్తే అతను పట్టుకెళ్ళారండి. పట్టుకెళ్తే అక్కడ వీరంగం వేస్తుంది ఆ ఎమ్మెల్యే, ఆ తెలుగుదేశం ఎమ్మెల్యే మద్దతుదారులు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాధితుడు తెలుగుదేశం ఎమ్మెల్యే, దెబ్బలు కొట్టినోడు తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గర ఉన్నాడు, ఇంకో తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గర. పైగా విచారణ చేస్తున్న అధికారి ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం నియమించిన అధికారి. ఆ అధికారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారు. అంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలి? అసలు ఈ పార్టీలో క్రమశిక్షణ ఉందా? ఒక పార్టీ నాయకుడి మీద దాడి చేసినోడికి మద్దతుగా ఇంకో అదే పార్టీ ఎమ్మెల్యే మద్దతుగా ఉన్నాడంటే ఈ పార్టీ క్రమశిక్షణ ఏమవుతున్నట్టు? దీనికి బాధ్యత వహించాల్సింది గుడివాడ ఎమ్మెల్యే venigandla ramu. రఘురామకృష్ణరాజుని కొట్టారు, కొట్టిన వాళ్ళలో తులసి ఉన్నారు అని తెలిసినా కూడా అతన్ని ఇంకా పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడంటే రాముకున్న ఇంట్రెస్ట్ ఏంటి? పక్కన పెట్టుకొని తిరగడం కాదు, గుడివాడకి డిఫాక్టో ఎమ్మెల్యే లాగా తయారు చేశాడు ఇతన్ని. పోనీ రఘురామకృష్ణరాజు స్పష్టంగా చెప్పిన తర్వాత, పోలీసులకు కంప్లైంట్ చేసిన తర్వాత కూడా ఇతను పక్కన పెట్టాడంటే పక్కన పెట్టలేదు. పోనీ ఇతను ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడంటే లేదు, వైసీపీలో యాక్టివ్గా ఉన్నాడు. ఇతను గతంలో వైసీపీలో ఉంటూ లోకేష్ గారి మీద పెట్టిన పోస్టులు కూడా వైరల్ అయినాయి. సునీల్ కుమార్ తరపున ఇతను దందాలు చేశారని చెప్పి అంటారు. ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ తరపున ఈ తులసి దందాలు చేశాడన్న ప్రచారం ఉంది. అలాంటి వాడిని తెచ్చి గుడివాడలో తెలుగుదేశం పార్టీని ఎత్తినట్టు రుద్దుతారు. పైగా అతను అక్కడాడు కూడా కాదు, ఎక్కడో ప్రకాశం జిల్లా వాడు. అంటే పక్కన పెట్టకపోగా అధికార కేంద్రంగా మార్చేశాడు ఈయన. ఇంకో విషయం ఏంటంటే, ఇది మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒక ప్రచారం అయితే ఉంది పార్టీ వర్గాల్లో. ఏంటి, తులసి జోలికి రావద్దని చెప్పండి పోలీసులకి, అదే రఘురామకృష్ణరాజు గారితో ఒకసారి మాట్లాడి మీరు ఏదో ఒకటి చేయండి, తులసిని తప్పించండి అని సదర్ రాము గారు నారా లోకేష్ గారిని అడిగారని. అయితే లోకేష్ ఆ విషయంలో చాలా కరాఖండిగా అలాంటి విషయాలు నేను చెప్పను, ఇలాంటివి నువ్వు కూడా చేయొద్దని చెప్పి చెప్పినట్టుగా ఒక ప్రచారం ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ తులసితో సంబంధాలు తెంచుకోకపోతే అది రాము భవిష్యత్తుకే ఇబ్బందికరం అవుతుంది, రాజకీయ భవిష్యత్తుకి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, Chandrababu Naidu గారు పార్టీ అధ్యక్షుడు, ఈ జరుగుతున్న విషయాలను ఆయనకు తెలుస్తూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే బాగా స్పందిస్తుంటారు. పార్టీలో ఏమైనా చిన్న చిన్నవి జరిగితే వెంటనే స్పందించి మీడియా వాళ్ళకు కూడా లీకులు ఇస్తారు. చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు, చంద్రబాబు క్లాస్ పీకారు అని చెప్పి. గతంలో మనం చూసాం, రాయచోటి, ఉమ్మడి కడప జిల్లాలో రాయచోటిలో ఏదో పెన్షన్ల పంపిణీలో రాంప్రసాద్ రెడ్డి గారు ఆ రోజు వేరే చోట పంపిణీ చేస్తూ ఉంటే ఆయన భార్య పంపిణీకి వెళ్తే అక్కడ ఎస్ఐ ఏదో లేటుగా వస్తే ఎందుకమ్మా లేటుగా వచ్చావని అడిగింది ఆవిడ. అంటే ఇలాగే లేటుగా వస్తారా వైసీపీ ఉన్నప్పుడు కూడా మీరు అని ఆవిడ అడిగితే అది మీడియాలో కొంచెం హైలైట్ చేశారు అందరూ, మంత్రి భార్య ఆగ్రహించారు, రెచ్చిపోయారని. దాని మీద వాళ్ళ క్లాస్ పీకారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత పుల్లారావు గారి భార్య ఏదో కేక్ కటింగ్, ఆడు పుట్టినరోజుకో లేకపోతే ఏదో ఫంక్షన్కో కేక్ కటింగ్కి వెళ్ళారు, లోకల్ ఎస్ఐ సిఐలు వెళ్ళారు అన్నప్పుడు కూడా ఆ వార్త కూడా మీడియాలో వైరల్ అయినప్పుడు దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు హద్దుల్లో ఉండాలి అందరని ఆయన అందరికీ సూచించారు. సో మరి అంటే దీంతో పోల్చినప్పుడు అవి పెద్ద విషయాలు కావు, పార్టీకి నష్టం కలిగించే విషయాలు కావు. ఇక్కడ ఇది పార్టీకి నష్టం చేసే ఇష్యూ. ఒక వైసీపీ వ్యక్తి, ఒక సునీల్ కుమార్ తాలూకా వ్యక్తి, పైగా తెలుగుదేశం పార్టీ డిప్యూటీ స్పీకర్ని కొట్టిన వ్యక్తి, ఆ వ్యక్తిని ఇంకో తెలుగుదేశం ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తూ అతను సేవ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నా అంటే ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మౌనంగా ఎందుకున్నారు? అది పార్టీకి నష్టం చేస్తుంది కదా. పైగా నిన్న వాళ్ళు రోడ్డెక్కి గొడవ చేశారు ఒంగోలులో. ఒంగోలు అంతా ఇదే చర్చనీయాంశమైంది, ఏంటిది అని. ఎక్కడో పల్నాడులో ఒక యాక్టివ్ తెలుగుదేశం కార్యకర్త ఆవిడ ఆవిడేదో ఒక ఇష్యూలో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకునే విషయంలో వ్యతిరేకించిందని ఆవిడని సస్పెండ్ చేశారు. ఆవిడ హార్డ్ కోర్ టీడీపీ యాక్టివిస్ట్. మరి అంత చిన్న చిన్న విషయాలకే స్పందిస్తారు, మరి ఈ విషయంలో ఎందుకు స్పందించలేదంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోకపోతే తెలుగుదేశం క్రమశిక్షణకు మారుపేరు, ఇలాంటి మాటలన్నీ కూడా కేవలం చెప్పుకోవడానికి పనికొస్తాయి.
Like, share and subscribe to Rajaneethi channel.